Congratulations madam.
Thank you so much అండి. Thanks a lot.
Cinema చూసిన వాళ్ళు ఏమని మాట్లాడుతారు అంటే హీరోయిన్ యాక్టింగ్ ఇరగదీసింది, సాయి పల్లవి లాగా ఉన్నదని మాట్లాడుతున్నారు.
I take it with utmost humbleness and gratitude అండి. I admire Sai Pallavi గారు a lot. Her acting అనే కాదు, the way she select scripts కానివ్వండి, the way she carries herself off screen కానివ్వండి, I admire it a lot. Thank you so much. Yeah!
అంటే సినిమాలో చూస్తే తెలంగాణ యాస, ఆ యాస నేర్చుకోవడానికి ఎన్ని రోజులు పట్టింది మీకు?
అంటే నేర్చుకోవడం వర్క్‌షాప్స్ కొన్ని కొన్ని చేశామండి. అదొకటి. అండ్ డబ్బింగ్‌లో మా డైరెక్టర్ గారు అదే ఆరిజిన్ నుంచి వచ్చిన పర్సన్ కాబట్టి he helped me, yeah! ఆ విషయంలో.
అంటే రియల్ లైఫ్లో ఇలాంటి లవ్ స్టోరీలు మీరు ఏమైనా చూసారా, విన్నారా?
ఇంత హారిఫిక్ ఇన్సిడెంట్స్ అయితే నేనెప్పుడూ వినలేదండి. అన్‌ఫార్చునేట్ సిట్యుయేషన్స్ అయితే ఉన్న లవ్ స్టోరీస్‌లో విన్నాం గానీ, 'రాజు వెడ్స్ రాంబాయ్‌లో' జరిగింది ఏదైతే ఉందో అది it's very rare and it జరగకుండా ఉండుంటే బావుండేది. యాహ్!
అంటే మూవీలో ఏ సీన్కి ఎక్కువ హార్డ్ వర్క్ చేశారు?
మా ఫాదర్‌తో నాకుండే ఇంటెన్స్ సీన్స్ ఉంటాయి కదండీ! దానికి we worked a lot. And then క్లైమాక్స్‌కి we had, yeah!
షూటింగ్లో ఫన్నీ మూమెంట్స్ అంటే ఏమని చెప్తారు?
ఫన్నీ మూమెంట్స్ అంటే చాలా ఉన్నాయి. బట్ మా చైతు గారు who played Venkanna, ఆయన నేను off screen we used to talk a lot and he is a very jovial person. So ఆయన, యాహ్! That.
అంటే ఇండస్ట్రీలో మీకంటూ ఫేవరెట్ ఎవరిని ఇన్స్పైర్ అయ్యి వచ్చారు?
ఒక్క పర్సన్ లేరండి. చాలా మంది ఉన్నారు. Like from taking to Kamal Haasan sir దగ్గర నుంచి గానీ, పార్వతి తిరువోతు గానీ, ఇలా there are many people who I look up to and admire. So yeah! Thank you.
Next ఏమేమి మూవీ చేస్తున్నారు?
నెక్స్ట్ తమిళ్‌లో ఒక ప్రాజెక్ట్ చేస్తున్నా అండి. ప్రభు సోలమన్ సార్ డైరెక్షన్‌లో. సో అదొకటి ఉంది. యాహ్!
అంటే లాస్ట్ క్వశ్చన్, బ్యాండ్ నేర్చుకున్నారా మేడం?
నేను నేర్చుకోలేదు. రాజు గారే నేర్చుకున్నారు. యాహ్! రాజు నేర్చుకున్నాడు.
అంటే రెజ్లింగ్ ఒక డైలాగ్ చెప్పారు కదా, రెజ్లింగ్ చూసేవారా చిన్న ఉన్నప్పుడు?
లేదండి. అన్‌ఫార్చునేట్‌లీ నేను చూసేదాన్ని కాదు. బట్ నా ఫ్రెండ్స్ చాలా మంది చూసేవాళ్ళు. వాళ్ళు చాలా కనెక్ట్ అయ్యారు ఆ రెఫరెన్స్‌కి. Yeah! Thank you. Thank you so much.